హాయ్ ఫ్రెండ్స్, ఈ స్టోన్ మీరు కనుక గుర్తించగలిగితే ఖచ్చితంగా ఇలాంటి రాయిని సాధించగలరు. ఈ రాయి ఎక్కడ దొరికింది? సహజంగా ఎక్కువ ఇలాంటి రాళ్ళు దొరుకుతుంటాయి. ఇవి కూడా అంత సులభంగా ఏం దొరకవు. బ్లాక్ డాట్స్ ఎక్కువ కనిపిస్తూ ఉన్నాయి స్టోన్ పైన. స్టోన్ బాగా గమనించండి. ఈ స్టోన్లో మట్టి కలర్లో కప్పబడినటువంటి ఆ రాయి మీరు కనుక గమనిస్తే పూర్తిగా నా బొటన వేలి కింద ఉన్నటువంటి రాయి యొక్క రంగుని గమనించండి. నేను చూపించే ఆ స్టోన్ ఇందాక మీరు చూసింది ఒకసారి పగలగొట్టి చూద్దాం, ఇక్కడ దొరికే అవకాశం ఉందా లేదా అనేది ఒక చిన్న మెసేజ్ ద్వారా తెలియపరచండి. పగలగొట్టినప్పుడు ఇలా ఏ రాయి అయినా పగిలిపోతుంది, అరగదనమాట. అంటే ఎంత రఫ్ ఉండే, కఠినమైన రఫ్గా ఉండే రాయి మీద ఈ రాయి కనుక పట్టి మనం రుద్దినట్లయితే అరగదనమాట. అరగకుండా ఏ రాయి అయితే ఉంటుందో ఆ రాయి కొంచెం హార్డ్నెస్ ఉన్నట్టు. హార్డ్నెస్ కనుక మన దగ్గర ఉన్నటువంటి టెస్టింగ్ మిషన్ ద్వారా టెస్టింగ్ కనుక చేస్తే ట్వెల్వ్ పాయింట్స్ కనుక మన కాడ వచ్చినట్లయితే ఖచ్చితంగా డైమండ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. ఎక్కువగా ఇలాంటి రాళ్ళు కనిపిస్తూ ఉంటాయి ఈ ప్రాంతంలో, గమనించాలి. అంత సులభంగా మనం వెతికే రాయి దొరకదు. బాగా గమనించండి. ఈ రాయి ఇందాక కనుక మీరు చూసినట్లయితే ఈ భాగంలో మనకి కనిపించింది. రాయి లోపల తెల్లటి గ్లాస్ స్టోన్ లాగా కనిపిస్తూ ఉంది.
దీని లోపల పగిలి పగలగొట్టినప్పుడు కనిపించినటువంటి స్టోన్ అది. ఆరెంజ్ కలర్లో మంచిగా కనిపిస్తుంది. బ్లాక్ డాట్స్ ఎక్కువగా ఉన్నాయి. గ్లాస్ కోటింగ్లో ఎక్కువ చిన్న చిన్న గుర్తులు కూడా ఉన్నాయి దీని మీద. చూడాలా ఇంటికి తీసుకెళ్ళి దీని హార్డ్నెస్ ఎంత వస్తుంది అనేది. మరొక షార్ట్ వీడియో ద్వారా అయినా దీని హార్డ్నెస్ ఎంత వస్తుందో చెక్ చేద్దాం. ఇదే ఎంత బాగుంటే డైమండ్ ఇంకా ఎంత బాగుంటుందో అర్థం చేసుకోగలం. వదలకండి ఇలాంటి రాళ్ళని. ఎంతటి వజ్రమైన పగులుతుంది, అరగదనమాట. అందుకే అది చాలా విలువైంది. ఫస్ట్ టైం చాలా మంచి రాయి ఈ ప్రాంతంలో నాకు లభించింది చాలా సులభంగా. పొద్దు పొద్దున్నే చాలా దూరం వచ్చి ప్రయాణం చేసి ఇలాంటి రాళ్ళ కోసం సాధిస్తానని ఒక నమ్మకంతో ప్రయత్నం అనమాట. అందంగా పుట్టాలన్నా కూడా కొంత సమయం వస్తుంది కావాల. అందుకే ఆ ఫ్లవర్ చూపిస్తా ఉన్నా మీకు. రాళ్లపైన ఉన్నటువంటి గీతలు, నల్లటి మచ్చలు, రాయిపైనే బొక్కలు బొక్కలుగా కనిపిస్తున్నాయి.
చూడాల, ఈ ప్రాంతంలో ఎక్కువ రాళ్ళు ఇలానే కనిపిస్తుంటాయి. ఏది సులభంగా దొరకదు. ప్రయత్నం చేస్తూనే ఉండాలి ప్రతిసారి. మనం చేసే ప్రయత్నం ఎంత గట్టిగా ఉంటే అంత మంచి స్టోన్ పట్టగలుగుతామనే ఒక నమ్మకం. దొరికేంత వరకు సాధించడమే మనకు ఒక లక్ష్యంగా ప్రయత్నంగా చేస్తున్నాం. ఇప్పుడు కనిపించే రాళ్ళే కనిపిస్తుంటాయి. లక్షల్లో ఇద్దరికి మాత్రమే లభించే ఈ వజ్రం కోసం మన అదృష్టాన్ని కూడా ప్రయత్నం అనమాట. ఇవి మీ మనకి చూసేదానికి మంచిగా కనిపించటం లేదు, కానీ కడిగితే కనుక చాలా మంచిగా కనిపిస్తాయి. అందుకే ఈ ప్రాంతంలో ఎక్కువ మంది వర్షాకాలంలోనే వచ్చి ప్రయత్నం చేస్తుంటారు. ఇక్కడ కొన్ని రాళ్ళను గమనించండి. ఎప్పుడు తెల్లగా గ్లాస్ కోటింగ్లా కనిపించే రాళ్ళే కాదు, ఇలాంటి రాళ్ళను కూడా మనం గమనించగలిగితే అప్పుడే మనం వజ్రాన్ని పట్టగలం. అక్కడక్కడ కాలిపోయినటువంటి ఆనవాళ్ళు చాలా కనిపిస్తూ ఉన్నాయి. ఇవన్నీ ఎక్కడో ఉడిగిపోయినటువంటి రాళ్ళు, అగ్నిపర్వతం ఈ చుట్టుపక్కల ఎక్కడో ఒక చోట రావటం వల్ల ఇలా వచ్చి పడి ఉన్నాయి. ఈ ప్రాంతంలో ఒక విషయాన్ని తెలుసుకున్నాను. ఆ ప్రాంతం ఆ ఊర్లోకి ఎవరిని రానివ్వరని. అలాంటి ఊర్లో వెతికితే బహుశా దొరికిద్దనా. అటు సైడు ఎక్కువ కింబర్ లైన్ స్టోన్స్ కూడా ఉన్నాయి అని చెప్తున్నారు. ప్రయత్నం చేయాలి అలాంటి ప్లేస్లకు వెళ్ళి. ఊరు చుట్టుపక్కల ఉండే ప్రాంతాల ప్రజలను కూడా ఆ ఊరు వాళ్ళని ఆ ఊరు వాళ్ళు తప్పనిచ్చి చుట్టుపక్కల ఉండే ప్రజలు ఎవరిని కూడా ఆ ప్రాంతానికి రానివ్వరు అని తెలుసుకున్నాను అన్నమాట. అటుగా వెళ్ళటానికి ఒక ప్రయత్నం చేశాను. ఒక్కడివే వెళ్తున్నావా అంటే అవునన్నాను. వెళ్ళలేవు అన్నారు. ఎందుకో ఏందనో తెలియదు. సమయం లేక ఒంటరినై పోలేకపోయాను. నెక్స్ట్ టైం ప్రయత్నం చేస్తాను, కొంచెం తొందరగా వచ్చి. చాలా దూరం నుంచి వచ్చాను. వీడియో నచ్చితే లైక్ చేయండి.